20, 22 ఏళ్ళ ఆ టైంకి కుర్రోడు అతను.
హుహు. హ్మ్.
కాబట్టి ఆ టైంలో అలాంటి వ్యక్తితో తిరగడం అనేది ఒక రకంగా ప్రెస్టేజ్ కింద ఫీల్ అవ్వాలి.
అవును.
కానీ అమ్మాయిలు ఈ వ్యవహారాలతో అతనికి చాలా చులకన భావం ఏర్పడింది.
హ్మ్.
ఇంకోటి అతని దగ్గర డబ్బులు లేకపోవడం ఇదంతా కూడా.
హ్మ్.
అదే సందర్భంలో సునీల్ యాదవ్కి ఏంటి మాటకారి. అతను ఎట్లాంటి మాటకారి అంటే, ఇప్పుడు చెంచల్ కూడా జైల్లో ఉంటున్నాడు కదా, ఆ జైలుకు సంబంధించిన వాళ్ళ దగ్గర కూడా 24 కోట్లు అప్పు చేశాడట అతను.
అవును. హ్మ్. హ్మ్. 24,00,00,000. హ్మ్.
అట్లాగే 24 కోట్లు 24 లక్షలు అంటారు అప్పు చేశాడట.
లక్షలేమో. హ్మ్. హ్మ్. ఆళ్ళెలా ఇచ్చారండి బాబు అంత డబ్బులు?
అంటే ఇప్పుడు కోలా కృష్ణమోహన్ ఉన్నాడు కదా,
హ్మ్. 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 లాటరీ. హ్మ్. హ్మ్.
వాడిది అంతే.
హ్మ్.
మీరు వాడిని జైలుకు పట్టుకెళ్తే వాడు ఏమనేవాడు, నా దగ్గర లాటరీ సొమ్ము అంతా ఒక చోట బల్క్గా ఉంది అని చెప్పి చాలామంది దగ్గర అప్పు తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. బయటికెళ్ళగానే మీకు వడ్డీ సహా ఇచ్చేత్తాను. హ్మ్.
బయటికి వెళ్ళకూడదు కాదు, మీరు ఇప్పుడు ఇస్తే నేను నా మనిషిని పిలిపించి చెప్తాను అని చెప్పి కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈడు అట్లాగే జైలు వాళ్ళ దగ్గర ఎంజాయ్ చేశాడట.
హుహు.
వాడేం చేశాడు, వాస్తవంగా వాళ్ళ అమ్మకి ఈయనకి అక్రమ సంబంధం ఉంది, అది నచ్చదు ఫ్రమ్ the beginning.
అచ్చా! హ్మ్. హ్మ్.
కానీ ఆయన కాదని బ్రతికే స్థాయిలో లేడు, ఎదిరించలేడు.
అదే. హ్మ్. ఎదిరించలేరు. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇతన్ని అడ్డు పెట్టుకుని ఎట్లా సంపాదించుకున్నాడంటే అతను సునీల్ యాదవ్
హ్మ్.
ఆయన కారులోనే తిరుగుతుండేవాడు. అసలు బెంగళూరు సెటిల్మెంట్ ఆడబట్టుకొచ్చింది.
హుహు. హ్మ్.
తీరా చూస్తే బెంగళూరు సెటిల్మెంట్ అయిపోతుందని అన్నా ఇట్లా వచ్చేస్తుంది, ఒక 50 దాకా వచ్చేస్తుంది అని చెప్పి వేరే వాళ్ళ దగ్గరికి ఈ మీరు ఆయన అడగండి సార్ డబ్బులు అని చెప్పి ఈ గంగిరెడ్డి చేత 20 లక్షలు 15 లక్షలు దాని ఖర్చుల కోసం అని చెప్పి అప్పు తీపిచ్చాడు.
హుహు. హ్మ్.
తీరా చూస్తే ఆ బెంగళూరు సెటిల్మెంట్ అది వేస్ట్ అని తేలిపోయింది, అది ఉత్తుత్తి పేపర్, దొంగ పేపర్లని.
హ్మ్.
స్వయంగా హోంమంత్రి డీజీపీ మాట్లాడి అయితే వేస్ట్ అని తేల్చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు ఉన్నటువంటి బీజేపీ మంత్రి, కాంగ్రెస్ మంత్రి అనుకో, కాంగ్రెస్ మంత్రి అప్పటికున్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఎవరు కూడా సహకరించలేదు.
హుహు. హ్మ్. హ్మ్.
MLA, BJP MLA.